షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది ఊసులు ఒకసారి గుర్తు చేసుకుందాం. చాంద్రమానాన్ని అనుసరించి హిందువులు కొత్త సంవత్సరం ప్రారంభం అయిన సందర్భంగా జరుపుకునే పండుగ ఉగాది. హిందువుల నమ్మకం ఏమిటంటే ఉగాది రోజునే బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించారని నమ్మకం. ఆ నమ్మకం ఆధారంగానే హిందువులు కొత్త సంవత్సరం ప్రారంభం అయిన రోజును ఉగాది అని పిలుస్తారు. విష్ణుమూర్తి యొక్క దశావతారాల గురించి ఎంతో మందికి తెలుసు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడైతే ధర్మం గతి తప్పుతుందో, అధర్మం విజృంభిస్తుందో అప్పుడు నేను అవతరిస్తాను. ధర్మాత్మలను కాపాడి దుష్టులను శిక్షించి తిరిగి ధర్మమును నిలబెట్టడానికి ప్రతి యుగములో అవతరిస్తూనే ఉంటాను. విష్ణుమూర్తి ఎన్నో అవతారాలు ఎత్తారు. కానీ అందులో ధర్మమును స్థాపించడానికి మాత్రం పది అవతారాలను ఎంచుకున్నారు. వాటిలో మొదటి అవతారమే మత్స్యావతారము. బ్రహ్మదేవుడు ప్రతి ఉదయం సృష్టి నిర్మాణం మొదలుపెట్టి ఆ రోజు పూర్తయ్యేసరికి సృష్టించే కార్యం ముగించుకొని యోగ నిద్రలోకి వెళ్తారు. అప్పుడు ప్రళయం వచ్చి సృష్టి అంతం అయిపోతుంది. తిరిగి అదే సృష్టిని మరునాడు మరలా సృష్టించడం మొదలు పెడతారు. ఇలా బ్రహ్మదేవుని జీవితంలో గడిచే ఒక రోజును ఒక కల్పం అంటారు. మనకు ఒక సంవత్సరం బ్రహ్మగారికి ఒక రోజుతో సమానం. బ్రహ్మదేవుడు విశ్వమును సృష్టించడం అనే తన పనిని పూర్తి చేసి యోగ నిద్రలోకి వెళ్తారు. సరిగ్గా అప్పుడే సోమకాసురుడు అనే అసురుడు బ్రహ్మదేవుని చేతిలోని నాలుగు వేదాలను అనగా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదములను చూశాడు. ఈ నాలుగు వేదాలు సృష్టికి మూలం. అంతేకాక మనిషి ఎలా జీవించాలనే విషయాలను తెలియపరుస్తూ వారిని సత్వగుణ సంపన్నులుగా మారుస్తాయి.
మానవుడు పురోగతి చెందడం సోమకాసురునికి నచ్చలేదు. అందుకే ఆ జ్ఞానం వారికి దూరం చేయాలనే ఉద్దేశ్యంతో వేదాలను బ్రహ్మదేవుని నుంచి దూరం చేస్తే సృష్టి కూడా ఆగిపోయి లోకాలన్నింటినీ శాసించే అధికారం దక్కుతుందని భావించాడు. పథకం ప్రకారం బ్రహ్మదేవుని దగ్గర ఉన్న నాలుగు వేదాలను దొంగలించాడు. అది నైమిత్తిక అనే మహాప్రళయం సంభవిస్తున్న సమయం. దానివల్ల విశ్వమంతా నీటిమయం అయిపోతుంది. కాబట్టి సోమకాసురుడు ఎవడి ఎవరికంటా పడకుండా నీటి అడుగు భాగాన దాక్కున్నాడు. ఇక్కడ వేదాలను దొంగలించడం అంటే ధర్మాన్ని పడదోసి అధర్మాన్ని స్థాపించడం. ముందు చెప్పిన భగవద్గీత శ్లోకాలు ఇదే పరిస్థితిని సూచిస్తాయి. వేదాలను తిరిగి వాటి స్థానాల్లో చేర్చాలి కాబట్టి విష్ణుమూర్తి తన బాధ్యతగా మత్స్యావతారాన్ని ఎంచుకున్నారు. కానీ కేవలం ధర్మానికి నిదర్శనమైన వేదాలను మాత్రమే రక్షించడం కాదు, అదే ధర్మాన్ని పాటించే వారిని కూడా రక్షించడం. ఉత్తముడైన భూమిని పరిపాలిస్తున్న సత్యవ్రతుడు ధర్మాన్ని రక్షించడానికై తన పాత్ర పోషించాల్సిన సమయం మొదలైంది. ఒకనాడు ఉదయాన సత్యవ్రతుడు కృతమాల అనే నదీ తీరంలో స్నానం చేస్తున్నప్పుడు దోసిటలో ఒక చిన్న చేప పిల్లను పట్టుకున్నారు. ఆ చేప పిల్ల క్రమక్రమంగా తన శరీరాకృతిని మైళ్ళ కొద్దీ పెంచడం గమనించిన సత్యవ్రతుడు ఆశ్చర్యపోయాడు. ఆ మత్స్యం విష్ణుమూర్తి యొక్క అవతారంగా గ్రహించాడు. అప్పుడు విష్ణుమూర్తి సత్యవ్రతునితో, నేను ఒక మహత్కార్యాన్ని చేపట్టడానికి ఈ రూపం ధరించాను. ఇవాల్టి నుంచి ఏడు రోజుల్లో మహాప్రళయం వల్ల మూడు లోకాలు నీటిమయం అయిపోతాయి. కా సరిగ్గా భూలోకం ఆ ప్రళయంలో మునిగిపోతున్నప్పుడు ఒక నావ తేలుతూ నీ వద్దకు వస్తుంది. అది నిన్ను చేరుకున్న వెంటనే అన్ని రకములైన విత్తనాలు, ఔషధ మొక్కలతో ఆ నావలోకి ప్రవేశించు. అంతేకాక సప్తఋషులను కూడా నీకు తోడుగా తీసుకొనిరా. సముద్రపు అలలు ఆవేశంగా పొంగుతుండగా మీ రక్షణకై నేను వేచి ఉంటాను. నన్ను చూసిన వెంటనే వాసుకి అనే సర్పాన్ని తాడుగా చేసుకుని నా కొమ్ముకు కట్టు. బ్రహ్మదేవునికి ఆ ఒక్క రాత్రి గడిచే వరకు నేను నీ నావకు మార్గాన్ని చూపిస్తాను అని చెప్పి అదృశ్యమయ్యారు. మత్స్య రూపంలో ఉన్న నారాయణుడు ఆ నావను తన రెక్కల క్రింద ఉంచి కాపాడుకుంటూ వచ్చారు.
సత్యవ్రతుడు ఆ చేప చేస్తున్న పనులకు సంతోషంలో మునిగిపోయి విష్ణువుకు నమస్కరించి, ఓ పరంధామ, నువ్వు చూపించే ఇదే కరుణ వల్ల అజ్ఞానంతో నిండిపోయిన మానవులు కూడా ఎంతో సులువుగా మోక్షమును పొందుతారు. మనిషి మనస్సును చీకటి నుండి వెలుగుకు తీసుకువస్తావు. నిన్ను చేరాలనుకునే వారికి ఏ మనిషైనా నీలో ఒక భాగమని తెలుసుకునేట్టు చేసే బ్రహ్మ విద్యను బోధిస్తావు కదా, ఆ రహస్యాన్ని మాకు తెలియచేయండి. మనిషి మనస్సును మాయలో కట్టిపడేస్తున్న అహంకారం, మమకారం అనే చిక్కుముడుల నుండి ఎలా బయటపడాలో చెప్పండి. సత్యవ్రతుడి భక్తి శ్రద్ధలు గమనించిన విష్ణుమూర్తి తన బాధ్యతగా భావించి వారికి బ్రహ్మ విద్యను బోధించారు. వాటితో పాటు జ్ఞానయోగం, భక్తి యోగం, కర్మయోగం ఈ మూడింటిని కూడా ఉపదేశించారు. విష్ణుమూర్తి మత్స్య రూపంలో సోమకాసురుణ్ణి అంతం చేసి వేదాలను తిరిగి బ్రహ్మదేవుని చేతికి అందజేశారు. అక్కడితో బ్రహ్మదేవునికి ఒక కల్పం పూర్తయింది. కాబట్టి తిరిగి తన వంతు బాధ్యతగా బ్రహ్మదేవుడు సృష్టి చేయడం ప్రారంభించారు. సరిగ్గా ఈ సంఘటన చైత్రశుద్ధ పాడ్యమి రోజున జరిగింది. అది యుగానికి మొదలు కావడంతో యుగా యుగాదిని మనం ఉగాదిగా పిలుచుకుంటున్నాం. వసంత ఋతువు ఆగమనానికి ఇది సూచన. చైత్రమాసం తొలి రోజును పవిత్రమైన రోజుగా ప్రజలు భావిస్తారు. ఉగాది రోజు మనం ఏమి చేస్తాం? వేపపూత పచ్చడి తిని పంచాంగ శ్రవణము చేస్తాము. ఆ రోజు వేపపూత, చింతపండు, బెల్లం, మామిడి ముక్కలు, ఉప్పు, కారం వంటి పదార్థాలతో ఆరు రుచులతో చేసిన ఉగాది పచ్చడి తింటాం. ఉగాది రోజున పంచాంగ శ్రవణం శుభదాయకం అని భావిస్తాం. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణం ఈ ఐదింటిని వివరించేదే పంచాంగము. వసంత ఋతువు అంటే కవులకు ఎంతో ఇష్టం. వారిలో దాగున్న కవితాశక్తిని గుర్తు చేసుకుంటూ ఈనాటి కవులు ఒక చోట చేరి తాము రాసిన కవితలను వినిపిస్తూ ఉంటారు. దీనినే కవి సమ్మేళనం అంటారు. ప్రతి ప్రధాన పట్టణాలలో ఉగాది కవి సమ్మేళనాలు జరుగుతూ ఉంటాయి. సనాతన బంధువులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.